హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు 32 గణపతులలో ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతులను గురించి చెప్పుకుందాం. ముందుగా ద్విముఖ గణపతి. ద్విముఖ గణపతి అంటే రెండు ముఖాలు గల గణపతి అని అర్థం. 32 గణపతులలో 27వ రూపం ఈ ద్విముఖ గణపతి. ధ్యాన శ్లోకం చూడండి. స్వదంత పాశాంకుశ రత్నపాత్రం కరైర్దధానో హరినీలగాత్రః రక్తాంసుకో రత్నకిరీటమాలీ భూత్యయీ సదా మే ద్విముఖో గణేశః. తన దంతాన్ని, పాశాంకుశాల్ని, రత్నపాత్రని చేతులలో ధరించినవాడు, హరినీలవర్ణ శరీరుడు, ఎర్రని వస్త్రాలతో, రత్నకిరీటంతో, రెండు ముఖాలతో, నాలుగు చేతులతో ఉన్నవాడు అయిన ద్విముఖ గణపతి మనకు ఎల్లప్పుడూ సంపదలనిచ్చుగాక అని శ్లోకార్థం. ద్విముఖ గణపతి నాలుగు చేతులతో ఉంటాడు. కుడి చేతుల్లో తన దంతాన్ని, అంకుశాన్ని, ఎడమ చేతుల్లో రత్నపాత్రని, పాశాన్ని ధరించి ఉంటాడు. హరినీలవర్ణం అంటే నీలం ఆకుపచ్చ కలిసిన రంగు ఉన్న శరీర ఛాయ కలిగి ఉంటాడు. కూర్చుని ఉంటాడు. రెండు ముఖాలు ఉన్నా రెండు వైపులా మాత్రమే కాకుండా అన్ని వైపులా చూస్తున్నట్లుగా దర్శనమిస్తాడు. ఈ రూపం విఘ్నేశ్వరుని శక్తిని, కరుణని, పరిపూర్ణతని సూచిస్తుంది. గణపతి యొక్క అనేక శక్తుల్ని ఈ రూపం సూచిస్తుంది. ఈ గణపతి శ్రవణ నక్షత్రాధిదేవత. శ్రవణ నక్షత్రానికి చంద్రుడు అధిపతి. అంటే చంద్రుడు ఈ నక్షత్రానికి పాలకుడు. అందుకే ఈ నక్షత్రాన్ని చంద్రభవనం అని పిలుస్తారు. కాబట్టి ఈ గణపతి రెండు ముఖాలు కూడా ఒకటి కృష్ణపక్షానికి, ఒకటి శుక్లపక్షానికి సంకేతంగా ఉంటాయి. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల గొప్ప రక్షణ లభిస్తుంది. శ్రవణం అంటే వినడం కాబట్టి ఈ ద్విముఖ గణపతి భక్తుల మొరల్ని వినడమే కాదు, చక్కటి వినికిడి శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ప్రమాదాలు, దుష్టశక్తుల ప్రభావాల నుండి, ఇతరాలైన కీడు మొదలైన వాటి నుండి రక్షణ కల్పిస్తాడు. మానసిక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, ఆస్తులకి సంబంధించిన చట్టపరమైన సమస్యలు, ఇంకా ఇంట్లో తలెత్తే అన్ని రకాల తగాదాలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి అన్యోన్యత కలుగుతుంది. ఐశ్వర్యం, కీర్తి కలుగుతాయి. ఈ గణపతి ముఖాలు రెండు వ్యతిరేక దిశలో ఉంటాయి. రత్నకుంభాన్ని తొండంలో ఉంచుకుని ఒక చెయ్యి వరద ముద్రతో ఉన్నట్టు కూడా కొందరు చెప్తారు. సోమవారం చతుర్థి కలిసిన రోజు గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున, ఇంకా శ్రవణ నక్షత్రం ఉన్న రోజున మొదలుపెట్టి ఈ గణపతిని పూజిస్తూ ఉంటే దురదృష్టం పోయి అదృష్టయోగం పడుతుంది, గొప్ప శ్రేయస్సులు కలుగుతాయని కూడా చెప్తారు. ఓం గం గణపతయే ద్విముఖాయ నమః అనే మంత్రంతో ఈ ద్విముఖ గణపతిని జపించాలి. బియ్యంతో చేసిన, పాలతో చేసిన తీపి పదార్థాలని, పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. జాతకంలో కేతు సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ఈ గణపతిని ప్రత్యేకంగా ఆరాధించాలని, తెల్లని పూలతో పూజించాలని కూడా చెప్తారు. తర్వాత త్రిముఖ గణపతి. 32 గణపతులలో 28వ రూపం ఈ త్రిముఖ గణపతి. 3 ముఖాలు కలిగిన రూపం. ధ్యాన శ్లోకం చూడండి. గజేంద్రవదనం సాక్షాచ్చలత్కర్ణసుచామరం హేమవర్ణం చతుర్బాహుం పాశాంకుశధరం వరం స్వదంతం దక్షిణే హస్తే సవ్యే తామ్రఫలం తథా పుష్కరే మోదకం చైవ ధారయం తమనుస్మరేత్. తీక్షణమైన శిఖ కలిగిన అంకుశాన్ని, అక్షమాలని, వరదముద్రని, పాశాన్ని, అమృతపూర్ణ కుంభాన్ని, అభయముద్రని దక్షిణ వామహస్తాలలో ధరించినవాడు, బాగా విప్పారిన బంగారు పద్మం యొక్క చక్కని కర్ణికపైన ఆసీనుడైనవాడు, మోదుగ పువ్వులా ప్రకాశించే ఎర్రని శరీరకాంతి కలవాడు, గజముఖుడు అయిన త్రిముఖ గణపతి మనల్ని అందరినీ రక్షించుగాక అని శ్లోకార్థం. త్రిముఖ గణపతి 6 చేతులతో మోదుగ పువ్వు లాంటి చక్కని ఎర్రని దేహకాంతితో బాగా విచ్చుకున్న బంగారు పద్మం పీఠిక పైన కూర్చుని దర్శనమిస్తాడు. కుడి చేతులలో అభయముద్రని, అమృత పాత్రని, పాశాన్ని, ఎడమ చేతులలో వరదముద్రని, జపమాలని, అంకుశాన్ని ధరించి ఉంటాడు. త్రిమూర్తులకి ప్రతీకగా చెప్పవచ్చు. అంతేకాదు, సత్వరజస్తమో గుణాలకి ప్రతీకగా కూడా చెప్తారు. మోదుగ పువ్వు జ్వలిస్తున్న అగ్ని లాంటి ఎరుపు రంగుతో ఉంటుంది. అలాంటి శరీరకాంతి కలిగిన ఈ గణపతి భక్తుల దుఃఖాలని దహించి వేస్తాడనడంలో సందేహం లేదు. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల బంధు విరోధం నశిస్తుంది, కుటుంబ కలహాలు తొలగిపోతాయి, కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయతానురాగాలు పెరుగుతాయి, కుటుంబానికి రక్షణ కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. ధనిష్టా నక్షత్రం ఉన్న రోజు నుండి ఈ గణపతిని పూజించడం మొదలు పెడితే మంచిది. అంతేకాకుండా ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు కూడా విశేషంగా ఈ గణపతిని ఆరాధిస్తే మంచి జరుగుతుందని అంటారు. కందులు, కందిపప్పుతో చేసిన వంటకాల్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ గణపతికి మందార పూలు, బంతిపూల సువాసనలు ఇష్టమైనవిగా చెప్తారు. తర్వాత సింహ గణపతి. 32 గణపతులలో 29వ రూపం ఈ సింహ గణపతి. సింహముఖం కలిగి ఉన్న విఘ్నేశ్వరుడి విశిష్టమైన రూపం ఇది. అలాగని పూర్తిగా సింహముఖం కూడా కాదు.
సింహముఖానికి తొండం, చాటచెవులు కూడా ఉంటాయి. విష్ణువు నరసింహావతారం కేవలం భక్తుణ్ణి రక్షించడానికే ఉద్భవించింది. అలాగే భక్తుణ్ణి రాక్షస జన్మ నుండి విముక్తుణ్ణి చేయడానికి కూడా ఉద్భవించింది. దుష్టుల పాలిట సింహస్వప్నం అయినా భక్తుల పాలిట, సజ్జనుల పాలిట కరుణార్ద్ర హృదయుడు. అదే సింహముఖం కలిగి అందులోనూ గజరూపం కూడా కలిగిన విశిష్టమైన రూపం ఈ సింహగణపతి. ఆయన కూడా భక్తుల పాలిట కరుణార్ద్ర హృదయుడే. ధ్యాన శ్లోకం చూడండి. వీణాం కల్పలతామరించ వరదం దక్షే విధత్తే కరైర్వామే తామరసం చ రత్నకలశం సన్మంజరీం చాభయం శుండాదండలసన్ మృగేంద్రవదనః శంఖేందుగౌరః శుభో దీప్యద్రత్ననిభాం కుశో గణపతిః పాయాదపాయాత్సునః. వీణని, కల్పలతని, వరదముద్రని, తామర పువ్వుని, రత్నకలశాన్ని, పూలగుత్తిని, అభయముద్రని, రత్నాలతో ప్రకాశించే అంకుశాన్ని ధరించినవాడు, శంఖము, చంద్రుడు వంటి తెల్లని శరీరకాంతి కలవాడు, తొండంతో కూడిన సింహముఖం కలవాడు అయిన సింహగణపతి మనల్ని అందరినీ కష్టాల నుండి, అపాయాల నుండి రక్షించునుగాక అని శ్లోకార్థం. సింహగణపతి శంఖం, చంద్రుడు మొదలైన వాటిలా తెల్లని శరీరకాంతితో, ఎర్రని వస్త్రాలతో, తొండం కలిగిన సింహముఖంతో, 8 చేతులతో ఉంటాడు. కొందరు సింహవాహనం పైన కూర్చుని ఉంటాడు అని కూడా అంటారు. 8 చేతులలోనూ కుడివైపు చేతులలో అభయముద్రని, పూలగుత్తిని, రత్నపాత్రని, అంకుశాన్ని, ఎడమవైపు వరదముద్రని, కల్పలతని, వీణని, తామర పువ్వుని ధరించి ఉంటాడు. కొందరు అంకుశానికి బదులుగా చక్రాన్ని ధరించాడు అని చెప్తారు. సింహగణపతి అనేది గణపతి యొక్క అత్యంత శక్తివంతమైన రూపం. భక్తులకి ప్రతికూల శక్తులతోనూ చెడుతోనూ పోరాడే శక్తిని ఇస్తాడు ఈ గణపతి. ప్రతికూల పరిస్థితుల్ని తట్టుకుని ధైర్యంగా నిలబడే శక్తిని, అన్ని ప్రమాదాల నుండి రక్షణని, విజయాన్ని ఈ గణపతి ప్రసాదిస్తాడు. ధైర్యం ఇస్తాడు, భయాలు తొలగిస్తాడు. భక్తుల శత్రువుల్ని చీల్చి చెండాడే గణపతి ఇతడు. శతభిష నక్షత్రాది దేవతగా చెప్పబడతాడు కాబట్టి ఆ నక్షత్రం ఉన్న రోజు నుంచి మొదలుపెట్టి ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం మంచి ఫలితాల్ని ఇస్తుంది. అంతేకాకుండా ఆ నక్షత్రంలో జన్మించిన వారు విశేషంగా ఈ గణపతిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది అంటారు. నియమాలతో పూజించేవారు నీలిరంగు వస్త్రాలు ధరించి రాహు మంత్రాన్ని జపించి ఈ గణపతిని ఆరాధించాలని పురాణాలు చెప్తున్నాయి. తర్వాతి భాగంలో 32 గణపతులలోనూ మరిన్ని గణపతి రూపాలను గురించి చెప్పుకుందాం. హరి ఓం.